Hi, welcome to Deepu vlogs. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు 20 తులాస్లో పెళ్లి కూతురు ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఇది వచ్చి శ్రావణి జ్యువెలరీస్, ఎర్రోజు రవితేజ ఫ్రమ్ ఇల్లంతకుంట, రాజన్న సిరిసిల్ల డిస్టిక్. ఇది ఎవరిదో కాదండి, ఇది మాదే షాపు. సో అమ్మాయికి చేపించినటువంటి గోల్డ్ ఐటమ్స్. ఇది కంకణాలండి. అరౌండ్ 40 గ్రామ్స్ ఉన్నాయి. సో తను ఎలా సెలెక్ట్ చేసుకుంది అంటే ఇలా ఏమంటారు, ఈ ఏనుగు డిజైన్స్ అండి ఇవి. ఇదంతా కూడా నక్షి డిజైన్. ఎంత బాగా చేశారో చూడండి. ఇదంతా కూడా నక్షి డిజైన్ అండి. ఇక్కడ మనకు స్క్రూ వస్తుంది. ఈ స్క్రూ ఓపెన్ చేసి మనం ఇది పెట్టుకోవాల్సి వస్తుంది. కాస్త టైట్ ఉన్నాయండి, నాకు తీయడం కష్టమవుతుంది. ఒకసారి వెయిట్ చూద్దాము. అరౌండ్ 34 వరకు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇందులో మనం ఇంకా లక్క అనేది నింపలేదండి. వెయిట్ అంటే కస్టమర్ వెయిట్ చూసుకున్న తర్వాత లక్క నింపుతారు. ఇక్కడ మనకు హాల్ మార్కింగ్ కూడా ఉందండి బ్లాక్ స్టాంప్తోని. విత్ మనకి టెస్టింగ్ కార్డ్స్ కూడా ఉంటాయి. ఇది ఒక డిజైన్ ఇక్కడ పెట్టేసుకుందాం. అండ్ ఇది వాళ్ళ మదర్ పుస్తెల తాడండి. ఇదొకటి విత్ ఇది గోపితాడు మోడలు విత్ బాల్స్ అండి. ఇక్కడ కూడా టెస్టింగ్ మార్క్. ఇప్పుడు ఏదైనా కొన్ని టెస్టింగ్ మార్క్ అండి, కంపల్సరీ టెస్టింగ్ మార్క్ ఉంటుంది మా దాంట్లో. విత్ కార్డు ప్రొవైడ్ కూడా ఉంటుందండి, టెస్టింగ్ కార్డు కూడా ఉంటుంది. ఇది అమ్మాయి యొక్క పుస్తెల తాడు. సో దీనికి కూడా టెస్టింగ్ ఉంది. ఇది అరౌండ్ 2-3 తులాస్, 3, 3.5 ఉంటుందండి. నాకు ఇందులో ఎక్కువ నచ్చినవి ఏంటంటే బుట్టాలండి, చాలా బాగున్నాయి.
ఈ పోల్కి డాట్స్, బుట్టా పైన కూడా లక్ష్మీ అమ్మవారు చాలా నీట్గా వచ్చింది. ఈ పికాక్స్ కూడా చాలా నీట్ వర్క్ వచ్చిందండి. ఇది
ఒక్కొక్కటి అన్ని కార్డు.
బుట్టాలు అయిపోయినాయి కదా. ఇది నవరతన్ రింగ్ అండి. ఎంత బాగుందంటే అసలు ఈ డిజైన్కి అయితే ఫిదా కావాల్సిందే. ఎంత నీట్ ఫినిషింగ్ అంటే, ఏమో అంటారు కదా రాజులు వాళ్ళు వాళ్ళు ధరించే వాళ్ళట నవరత్న ఉంగరాలు అని. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే చాలామంది చేపించుకుంటున్నారండి ఈ నవరత్న ఉంగరాలు, ఇది ఎస్పెషల్లీ జెంట్స్. ఈ వర్క్కి అయితే అసలు మాటలు రావట్లేదు. అసలు ఎంత బాగుంది అంటే. ఇవన్నీ కూడా ఒరిజినల్ నవరత్న్స్ అండి, డైమండ్. సో దీన్ని కూడా మనకి హాల్ మార్క్ శ్రావణి జ్యువెలరీస్. ఇది మాది లోగో. మీకు వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో తెలియట్లేదు కానీ లైవ్లో మటుకు చాలా బాగుంది. కాస్త అడ్జస్ట్ చేసుకోండి. ఎవరికైనా ఇందులో పిక్స్ నచ్చితే మట్టుకు స్క్రీన్ షాట్ చేసుకుని చేపించుకోవచ్చు. టెస్టింగ్ కార్డ్ కూడా ఉంటారు, టెస్టింగ్. ఇంకొకటి మదర్ టాప్స్, ఇవి స్టడ్స్ అండి. అమ్మ వాళ్ళు వాళ్ళు ఇట్లా పెట్టుకుంటారు కదా అవి. సో ఆంటీ ఎలా అంటే నాకు కొంచెం ఓల్డ్ ఉండాలి కానీ ట్రెండీగా ఉండాలని కోరుకున్నారు. సో ఈ డిజైన్ సెలెక్ట్ చేసాము. మీలో ఎంతమందికి ఈ డిజైన్స్ నచ్చిందండి? ఇవి తిలకం కుందన్స్ అండి, ఇవి స్టోన్స్, సారీ. చాలా బాగున్నాయండి ఇవైతే. నాకు తెలిసి అయితే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇవి చూసిన తర్వాత. దీనికి కూడా డస్టింగ్ ఇక్కడ చూడు ఎంత బాగున్నాయో. ఇవి ఎంత అనుకుంటున్నారో? Around 5 grams, only 5 grams అండి. కానీ ఇదైతే లుక్ అయితే రాయల్ లుక్ ఉంది. ఆంటీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను.
ఏదన్నా కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతే మాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. అరే మనం చేసిన ఇంత పెద్ద వర్క్ అయినా సరే అది కష్టము అనేది మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్తోనే మాకు అది నిండిపోతుందండి. ఏమంటారు, చిరునవ్వుతోని కడుపు నిండుతుంది అంటారు కదా, సో అలానే అండి. ఇది అమ్మాయిది షార్ట్ హారము. ఇది అరౌండ్ 440 గ్రామ్స్ ఉంటుంది. తను ఇలా సెలెక్ట్ చేసుకున్నారు. ఇందులో ఒక్కసారి లక్ష్మీ అమ్మవారిని చూడండి ఎంత బాగున్నారో. నిజంగా వచ్చి ఇక్కడ కూర్చున్నదా ఏంటి అన్నట్టుగా ఉన్నారు అమ్మవారు. ఈ కింద కూడా సీజెట్స్ అండి, ఇది నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ పీకాక్స్ అయినా కానీ దానిపైన ఉన్నటువంటి వర్క్ ఎంత నీట్గా వచ్చిందో. ఇది అమ్మవారు వెనకాల కిరీటము కానీ ఇదంతా కూడా ఇది ఘాట్ వర్క్ అంటారండి. ఇక్కడ మనకు స్టోన్స్ ఉన్నాయి చూడండి, ఇది ఘాట్ వర్క్ అంటారు. ఇక్కడ చూడండి. సో కొంచెం ఇలాంటి వర్క్స్కి మనకు వెయిట్ అనేది ఎక్కువ పడుతుందండి. అంటే నార్మల్గా మనం చేయించుకున్న వాటికంటే ఈ ఘాట్ వర్క్కి మనకు వెయిట్ అనేది ఎక్కువ పడుతుంది. మామూలుగా మన స్టోన్ వర్క్ అంటే కూడా ఇలాంటి ఘాట్ వర్క్కి కొంచెం మనకు గోల్డ్ అనేది ఎక్కువ పడుతుంది. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో మీరే చూడండి. స్టోన్స్ కానీ ఇక్కడ వర్క్ కానీ ఇక్కడ చూడండి తిలకం ఎంత బాగుంది. సో దీని వెనకాల చూడండి ఒకసారి, మీకు ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది మీకు ఇక్కడనే అర్థమైపోతుందండి. ప్రాణం పెట్టి చేశాడండి వర్క్ అంటారు కదా, ఏదైనా ప్రాణం పెట్టి చేస్తేనంట అదనేది ఎంత బాగా వస్తుంది అన్నట్టు. నిజమండి, ఇదైతే నాకు తెలిసి మా వర్కర్ అయితే నిజం ప్రాణం పెట్టి చేశాడు. నాకైతే ఎంత బాగా నచ్చేసింది. విత్ హాల్ మార్క్ కూడా ఉంది, అడ్జస్టేబుల్ చైన్స్. మనకు టెస్టింగ్ కార్డ్స్లో టెస్టింగ్ కార్డ్ చెప్పండి కదా, అదంటూ 42 970 గ్రామ్స్ ఉంది అది. ఓకే, ఈ కుందన్స్ కూడా. ఇది పెద్ద హారం అండి. ఒక్క నిమిషం నేను ఇది బయటకు తీస్తాను.
తను కాసుమాల కావాలని అన్నారు. సో ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఎవర్ గ్రీన్ అండి కాసుమాల, లక్ష్మీ కాసుమాల ఎవర్ గ్రీన్. ఇది ఎప్పటికీ ట్రెండ్ నడుస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. ఫాగ్ లాగా. ఎస్, మీరు అనుకుంటున్నారు కదా. ఇది అమ్మవారు ఎంత ఎంత బాగున్నది. ఇది అరౌండ్ మనకు 70 గ్రామ్స్ ఎబో వస్తుందండి. యాక్చువల్లీ మామూలుగా అయితే మనకు హైట్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళైతే 80 వరకు వస్తుంది, అంటే ఇంకొక తులం ఎక్కువ వస్తుంది. కానీ తను కొంచెం షార్ట్ ఉందన్నట్టు, సో అందుకనే ఆమెకు తక్కువ లెంత్ వచ్చేసిందండి. ఇక్కడ కూడా మనకు హాల్ మార్క్ వచ్చేసిందండి. బాగా సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు కూడా, మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా నీట్ వర్క్ వచ్చేసింది. సో ఇప్పుడు ఒకసారి మనం టెస్టింగ్ కార్డ్స్ ఏవేవైతే మనం చూపించానో నేను వాటి యొక్క టెస్టింగ్ కార్డ్స్ చూపిస్తాను. ఇదొకటి, ఇది పుస్తల తాడు. ఇవి బుట్టాలు అసలు ఎంత అనుకుంటున్నారు మీరు? ఈ బుట్టాలు ఓన్లీ 15 గ్రామ్స్ అండి. ఇది బుట్టాలు వచ్చి 15 గ్రామ్సే. లాంగ్ హారం టెస్టింగ్ కార్డ్. ఓకేనా? నచ్చాయా అండి? శ్రావణి జ్యువెలర్స్, ఎర్రోజు రవితేజ ఫ్రమ్ ఇల్లంతకుంట, రాజన్న సిరిసిల్ల. బాగున్నాయండి ఐటమ్స్. మీ కనుక ఈ ఐటమ్స్ నచ్చితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి బాగున్నాయి అని. మీరిచ్చే కామెంట్తోని మాకు కాస్త బూస్ట్ తగిలినట్టుంటుందండి. ఇంకా మరిన్ని మోడల్స్ మీ ముందుకు తేవాలని అనుకుంటున్నాము. సరేనా? మా షాప్లో ఉన్నటువంటి ఏదైనా కొత్త ఐటమ్స్ ఏమైనా వచ్చినా, కొత్త డిజైన్స్, న్యూ డిజైన్స్ ఏమైనా వచ్చినా కానీ నేను ఆల్మోస్ట్ ఛానల్లో మీతో పంచుకుంటాను. ఓకేనా? Bye friends.